Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Kukatpally Sangeet నగర్లో ఆరవ తరగతి చదువుతున్న పది సంవత్సరాల బాలిక murder mystery వీడిపోయింది. పోలీసులతో సహా అందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యే విధంగా ఈ murder mystery వీడిపోయింది. ముఖ్యంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొంతమంది యూట్యూబర్స్కి చెప్పుతో కొట్టే విధంగా ఈ murder mystery వీడిపోయింది. నేను కామెంట్స్ పెట్టిన వాళ్ళని ఏమీ అంటలేదు, కానీ కొంతమంది యూట్యూబర్స్ ఎవరైతే తల్లిని అనుమానించారో వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టుగా ఈ murder mystery వీడిపోయింది. ఎవరైతే తండ్రిని అనుమానించారో వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టుగా ఈ murder mystery వీడిపోయింది. ఆరవ తరగతి చదువుతున్న ఒక మైనర్ బాలికని పదవ తరగతి చదువుతున్న ఒక మైనర్ బాలుడు హత్య చేయడం అందరినీ దిగ్భ్రాంతికి, షాక్కి గురిచేసింది. బహుశా రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే ఈ మధ్యకాలంలో ఇటువంటి murder mystery ఎవ్వరూ చూడలేదు. పదవ తరగతి చదువుతున్న ఆ మైనర్ బాలుడు ఎక్కడో లేడు, ఈ బాలిక పక్కింట్లోనే ఉన్నాడు. ఈ బాలుడికి ఈ బాలికకి ఫ్రెండ్షిప్ ఉంది. ఇంటికి వచ్చిపోతూ వెళ్తూ ఉండేవాడు. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి కలిసి ఆడుకుంటూ ఉండేవారు. ఈ బాలుడికి ఈ బాలిక ఇంట్లో వచ్చినప్పుడు బాలిక తల్లిదండ్రులు దేవుడి పటం వెనుక డబ్బు దాచుకోవడం గమనించాడు. దొంగతనం చేయాలనుకున్నాడు. దానికి స్క్రీన్ ప్లే రచించాడు. ఒక పేపర్ మీద ఎలా దొంగతనం చేయాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏంటి అన్నది స్క్రీన్ ప్లే రాసుకున్నాడు. ఆ రాసిన విధానం చూసిన పోలీసులతో సహా ప్రతి ఒక్కరూ ఇక్కడ దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతున్నాడు. ఒక క్రిమినల్ మైండ్తో మొత్తం అంతా స్క్రీన్ ప్లే రచించాడు. దాంట్లో భాగంగా పథకం అంతా వేసుకున్నాడు. సోమవారం రోజు తల్లిదండ్రులు వెయిట్ బయటికి వెళ్లే వరకు వెయిట్ చేశాడు. తల్లిదండ్రులు బయటికి వెళ్ళిన తర్వాత పక్కనే బిల్డింగ్లో ఉన్నాడు. అట్నుంచి అటే పిట్టగోడ నుంచి ఈ పెంట్ హౌస్ మీదకి జంప్ చేశాడు. తర్వాత ఇంట్లోకి వచ్చాడు. పేపర్ మీద స్పష్టంగా రాసుకున్నాడు, కట్టర్తో కట్ చేయాలి, లోపలికి వెళ్ళాలి, దేవుడి పటం వెనకాల ఉన్న డబ్బుని దొంగిలించాలి, స్టూల్ పైన సిలిండర్ని పెట్టాలి, సిలిండర్కు ఉన్న గ్యాస్ ట్యూబ్ని కట్ చేయాలి, ఆ తర్వాత బయటికి రావాలి, బయటకు వచ్చి గొళ్ళెం పెట్టాలి. ఇదంతా స్క్రీన్ ప్లే రాసుకుని దానికి missiondon అన్న పేరు పెట్టుకున్నాడంటే ఆ బాలుడి క్రిమినల్ మైండ్ ఏ విధంగా ఉందో తెలిసి ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతున్నాడు. ఆ ప్లాన్లో భాగంగా సోమవారం రోజు తల్లిదండ్రులు బయటికి వెళ్ళిపోయిన తర్వాత పక్కనున్న తన బిల్డింగ్ నుంచి ఈ పెంట్ హౌస్ మీదకి జంప్ చేశాడు. లోపలికి వచ్చాడు. డబ్బులు ఎక్కడ దాస్తారో తెలుసు కాబట్టి దేవుడు పటం వెనకాల ఉన్న ఎనభై వేల రూపాయల్ని దొంగిలించాడు. బయటికి వెళ్తున్న టైంలో వాష్రూమ్లోకి వెళ్ళిన ఆ బాలిక బయటకు వచ్చింది. ఈ బాలుని చూసింది. తన దొంగతనం ఎక్కడ బయటపడిపోతుంది, గుట్టు రౌటవుతుందన్న ఉద్దేశంతో, భయంతో ఆ బాలుడు ఈ బాలికని పట్టుకుని కింద పడేసి గుండెల మీద కూర్చుని గొంతు పిసికి హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత చనిపోయిందా లేదా అన్న అనుమానంతో తన వెంట ఆల్రెడీ తెచ్చుకున్న చిన్న కత్తి లాంటి దానితో బాలిక శరీరం మీద ఇష్టానుసారంగా పొడిచాడు. కడుపులో పొడిచాడు. ఆ తర్వాత గొంతు మీద పద్నాలుగు కత్తిపోట్లు పొడిచాడు. ఆ తర్వాత బయటికి వచ్చి గొళ్ళెం పెట్టి చల్లగా జారుకున్నాడు. బాలుడు ఎంత అద్భుతంగా నటించాడంటే ఆస్కార్ లెవెల్లో హత్య చేసిన తర్వాత ఏమీ తెలియని వాళ్ళ అందరిలో కలిసిపోయాడు. మళ్ళీ మరుసటి రోజు నుంచి స్కూల్ కూడా వెళ్ళాడు. అందరూ పోలీసులు వచ్చారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, రకరకాల కోణాల్లో పరిశీలిస్తున్నారు. కానీ ఆ బాలుడి మీద అనుమానం కలగలేదు. జనరల్గా పోలీసులు తల్లిదండ్రుల్ని అనుమానించారు, వాళ్ళని విచారించారు. అలాగే సెకండ్ ఫ్లోర్లో ఉన్న సంజయ్ అన్న తను అనుమానించారు, అతన్ని కూడా విచారించారు. కానీ ఎటువంటి క్లూ దొరకలేదు, ఎటువంటి సాక్ష్యాలు దొరకలేదు. పోలీసులు దాదాపు ఆ గల్లీలో చుట్టుపక్కల ఉన్న ఇరవై ఎనిమిది గల్లీల్లో నలభై సీసీ కెమెరాలన్నీ పరిశీలించారు. కానీ ఈ బిల్డింగ్లో సీసీ కెమెరాలు లేకపోవడం పోలీసులకు మైనస్ పాయింట్గా మారింది. దాంతో హంతకుడు ఎవరు ఏంటనేది డైలమాలో పడ్డారు, ఒక mystery గా మిగిలిపోయింది. ఇక సోషల్ మీడియాకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, యూట్యూబర్స్ రకరకాల కథలు కథనాలు ఇవన్నీ వండి వార్చారు. కొంతమంది యూట్యూబర్లు, యూట్యూబర్ సన్నాసులు ఇందులో క్షుద్ర పూజలు, నరబలి ఇదంతా ఉందని రకరకాల కథలు వ్యూస్ కోసం, సెన్సేషన్ క్రియేట్ చేసుకోవడం, వ్యూస్ సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడం కోసం ఇవన్నీ చేశారు. పోలీసులు ఆ కోణంలో, ఈ కోణంలో, అన్ని కోణాల్లో విచారించారు. నేను ఇంకా ఫోరెన్సిక్ సైన్స్ నుంచి రిపోర్ట్స్ అవి రావాలి, బహుశా రావడం ఆలస్యమవుతుంది కాబట్టి ఇంత లేట్ జరుగుతుంది అని అనుకుంటున్నాను. కానీ ఈ లోపల ఒక చిన్న క్లూ పోలీసులకు దొరికింది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ కుర్రాడు, ఈ బాలుడు, వాడిని బాలుడు అనకూడదు, హంతకుడు అనాలి. కానీ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, యూట్యూబ్ గైడ్లైన్స్ ఉన్నాయి కాబట్టి బాలుడనే అనుందాం. పేరు కూడా చెప్పడానికి వీలేదు, ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం, యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మైనర్ బాలుడి పేరు చెప్పకూడదు, హంతకుడైనా సరే. ఆ బాలుడిని ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గమనించాడు. పది పదిహేను నిమిషాల పాటు ఆ బాలుడు అనుమానాస్పదంగా ఆ ఇంటి ముందు తచ్చాడు ఉండటంతో ఆ software engineer work from home చేసుకుంటున్నాడు. పోలీసులకి ఆ చిన్న క్లూ ఇవ్వడం ఈ హత్య mystery ని వీడిపెట్టేట్టుగా చేసింది. పోలీసులు కూడా ఎన్నో సీసీ కెమెరాలు పరిశీలించారు, ఎక్కడా ఎక్కడా ఎటువంటి క్లూ కూడా దొరకట్లేదు. దాంతో ఈ బాలుడు ఎందుకు పది పదిహేను నిమిషాల పాటు అనుమానాస్పదంగా తచ్చాడుతున్నాడు, అక్కడ ఏంటని ఆ బాలుని పిలిచి విచారిస్తే మొదట్లో తనకేమీ తెలియదని పొంతం లేని సమాధానాలను చెప్పాడు. కానీ పోలీసులు ఊరుకుంటారా? తమదైన శైలిలో ప్రశ్నించేసరికి అప్పుడు ఈ బాలుడు ఈ హత్య ఉదంతాన్ని బయటపెట్టాడు. ఆ బాలుడు ఉపయోగించిన ఆయుధాన్ని, అలాగే హత్య జరిగినప్పుడు రక్తపు మరకలాంటి దుస్తుల్ని, కొట్టేసిన దొంగిలించిన ఎనభై వేల రూపాయలని, వీటన్నిటిని రికవరీ చేశారు. ప్రస్తుతానికి పోలీసులు ఆ బాలుని ఇంట్రాగేట్ చేస్తున్నారు. ఈ బాలుడి వెనుక ఇంకెవరైనా ఉన్నారా? ఎందుకంటే ఇంత ఖతర్నాక్గా, ఇంత పగడ్బందీగా పేపర్ మీద మరీ రాసుకుని ఆ బాలుడు రచించిన ఈ crime చిత్రం ఏదైతే ఉందో పోలీసులు దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు. మరి అతనికి ఎటువంటి అలవాట్లు ఉన్నాయి, ఎందుకు ఈ విధంగా చేశాడు, ఆ డబ్బుతో ఏం చేద్దాం అనుకున్నాడు అన్నది పోలీసులు ఇంటరోగేషన్ చేస్తున్నారు. దీనికి missiondon అన్న పేరు కూడా పెట్టుకోవడం చూసి పోలీసులు కూడా విసిపోతున్నారు. ప్రస్తుతానికి పోలీసుల అదుపులో ఉన్న ఆ బాలుడు దగ్గర నుంచి ఇంకా వివరాలు రాబడుతున్నారు. రాబట్టిన తర్వాత అసలు దీనికి మోటివ్ ఏంటి, ఆ బాలుడు దొంగతనం ఎందుకు చేసేయాల్సి వచ్చింది, ఏం చేసేవాడు ఇంతకుముందు, ఆ బాలుడి మెంటాలిటీ ఏంటి, ఇవన్నీ పోలీసులు విచారించిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ చెప్తారు. అది చెప్పిన తర్వాత నేను సంపూర్ణంగా ఒక వీడియో చేసి మీకు అందిస్తాను. కానీ ఈ లోపులే ఈ బాలుడి తల్లిదండ్రుల్ని ఇంకా పోలీసులు అదుపులోకి తీసుకోలేదు. తీసుకుని ఆ తల్లిదండ్రులు కూడా విచారించారు. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ పదవ తరగతి చదువుతున్న ఆ బాలుడికి ఇటువంటి crime ఐడియాస్ ఎలా వచ్చాయి? పోలీసుల ప్రాథమిక ఇంటరాగేషన్లో ఆ బాలుడికి crime సినిమాలు చూసే అలవాటు ఉందని చెప్పాడు. మరి crime సినిమాలు చూసే అలవాటున్న ఆ బాలుడు మరి ఇటువంటి స్టెప్ ఎందుకు తీసుకున్నాడు? అంత కర్కశంగా ఆ బాలికని చంపేశాడు. ప్రస్తుతం ఈ బాలిక తల్లిదండ్రుల రోదనకి అంతే లేకుండా పోయింది. బాలిక తల్లిదండ్రులు చాలా స్పష్టంగా చెప్పారు, మమ్మల్ని అనుమానించొద్దు, మా కూతుర్ని మేము ఎందుకు చంపుకుంటాం అని తల్లి అంది, తండ్రి కూడా అన్నాడు. కానీ చాలామంది తల్లిదండ్రులను అనుమానించారు. ఇక్కడ నేను ఇంతకుముందు నా గత వీడియోలో చాలా స్పష్టంగా చెప్పాను, సెకండ్ ఫ్లోర్లో ఉన్న సంజీవ్ అతన్ని అదుపులో తీసుకున్నారు. కానీ అతను తనకేమీ తెలియదని చెప్పాడు. పోలీసులు కూడా అతనే హంతకుడని డిక్లేర్ చేయలేదు కాబట్టి అతనికి క్లీన్ చిట్ ఆల్రెడీ చుట్టుపక్కల వారు, ఇంట్లో ఉంటున్న వాళ్ళు వాళ్ళందరూ ఇచ్చారు. కాబట్టి అతని మీద ఎటువంటి అనుమానము లేదు. ఇక తల్లిదండ్రుల్ని కూడా పోలీసులు విచారించారు. ఇందులో ఎటువంటి కోణం ఉందా, శత్రుత్వం ఉందా, బంధువులు, ఈ అన్ని కోణాల్లో పోలీసులు విచారించారు. నా గత వీడియోలో కూడా నేను అదే చెప్పాను. ఒక సెన్సేషనల్ విషయం మాత్రం బయటపడుతుందని నా గత వీడియోలో చెప్పాను. కానీ ఏ విధంగా బయటపడుతుందని నేను కూడా ఊహించలేదు. ఒక బయటివాడు, ఒక బాలుడు ఈ విధంగా ఇంత దారుణంగా murder చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు. కానీ అనాలిసిస్ చేసేటప్పుడు చాలా సహేతుకంగా చేయాలి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, యూట్యూబర్స్ హద్దులు మీరి హద్దులు దాటి తల్లిని తండ్రిని అనుమానించి రకరకాలుగా ప్రచారాలు అవి చేశారు. ఇప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఆ యూట్యూబర్స్ తలలు ఎక్కడ పెట్టుకుంటారా మీరంతా? మళ్ళీ గోడ మీద పిల్లి వాటంలా ఉంటుంది, మళ్ళీ ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి అటువంటి యూట్యూబ్ ఛానల్స్కి, అటువంటి యూట్యూబర్స్కి దూరంగా ఉండండి, అన్సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళని నమ్మద్దు, వాళ్ళకి దూరంగా ఉండడం చాలా మంచిది. ఇక పోలీసుల ఇంటరాగేషన్లో మరిన్ని వివరాలు బయటపడిన తర్వాత పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ వెల్లడిస్తారు. వెల్లడించిన తర్వాత నేను మీకు అది చెప్తాను. ఏది ఏమైనప్పటికీ ఒక చిన్న పిల్లవాడు, చిన్న పిల్లాడనే వాడిని ఎలా అనాలి, ఒక హంతకుడు, పదవ తరగతి చదువుతున్న ఒక పద్నాలుగు సంవత్సరాల బాలుడు ఈ విధంగా ఇంత దారుణంగా ప్రవర్తించాడంటే అతని మెంటాలిటీ ఏ విధంగా తయారైంది, దానికి కారణాలు ఏంటి అనేది విశ్లేషించాలి. పోలీసులు అదంతా చేస్తారు. ఇక్కడ చెప్పకూడదు కానీ నిజంగా ఒక విధంగా నాకు కోపం వస్తుంది, బాధ కూడా కలుగుతుంది. ఒక మైనర్ బాలికని ఒక మైనర్ బాలుడు హత్య చేశాడు. మన భారతీయ శిక్షాస్మృతి ప్రకారం ఇప్పుడు ఇంటరాగేషన్ అంతా అయిపోయిన తర్వాత ఆ బాలుణ్ణి జువెనల్ హోమ్కి తరలిస్తారు. ఆ తర్వాత కేసు అది నమోదు చేస్తారు. కోర్టులో కేసు నడిచిన తర్వాత మైనర్ బాలుడు కాబట్టి మ్యాక్సిమం పనిష్మెంట్ మూడు సంవత్సరాలే పడుతుంది. కానీ ప్రభుత్వం కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్, మరి ఇది ఒక బ్రూటల్ murder కాబట్టి స్పెషల్ కేసుగా ట్రీట్ చేసి ఈ బాలుడికి కఠిన శిక్ష విధిస్తారా లేదా అన్నది చూడాలి. ఇంతకుముందు కొంతమంది యూట్యూబర్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ హత్య చేసింది ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి అని అన్నారు. చాలామంది ఒకవేళ హంతకుడు దొరికితే అతన్ని కఠినంగా శిక్షాలి, చీల్చి చండాలన్నంత కోపం ప్రతి ఒక్కరిలో కలిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ బాలుడైపోయాడే, ఈ బాలుడు ఇంత దారుణంగా హత్య చేశాడు. మరి మన భారతీయ శిక్షాస్మృతి ప్రకారం మైనర్ బాలుడికి పెద్దగా శిక్షలు లేవు. మరి ఇప్పుడు ఏం చేస్తారు ఏంటంటే, సరే ముందు ముందు ఇక ఏం జరుగుతుంది అన్నది మాట్లాడుకునేది చాలా ఉంది. ప్రస్తుతానికి పోలీసులు ఇంటర్గేషన్ చేస్తున్నారు. చేసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మొత్తం స్టోరీ అంతా చెప్తారు. అది విన్న తర్వాత నేను మీకు అప్డేట్స్ అందిస్తాను. మీరు మీ కుటుంబ సభ్యులు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే సీసీ కెమెరాలు పెట్టుకోవడం ఆవశ్యకత ఈ దీని ద్వారా, ఈ కేసు ద్వారా ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి. ఇక్కడ ఈ బాలుడు కూడా సీసీ కెమెరాలో ఎక్కడా దొరకలేదు, ఎందుకంటే ఇంటి పక్క నుంచి జంప్ చేశారు కాబట్టి. ఈ మధ్యకాలంలో గజం స్థలం దొరికితే మూడు అంతస్తుల బిల్డింగ్ కడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అసలు గ్యాప్ ఇవ్వకుండా ఒకదాన్ని ఒకటి అంటుకున్నట్టుగా మన సిటీలో ఇల్లు కట్టుకుంటున్నారు. అది దొంగలకి ఒక అడ్వాంటేజ్గా అయిపోతుంది. కానీ దాన్ని ఎవరు ఏం చేయలేరు. కాబట్టి సీసీ కెమెరాలు కనీసం పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల లాభం తప్పితే నష్టం లేదు. ఇక్కడ ఈ ఇంటి ఓనర్ని అడిగితే సీసీ కెమెరాలు ఎందుకు పెట్టుకోలేదంటే, నా ఇల్లు కట్టించడానికి చాలా డబ్బు ఖర్చు అయింది, అప్పులయ్యాయి అని చెప్పాడు. సీసీ కెమెరాలు ఒక మూడు నాలుగు వేలు పెడితే వచ్చేస్తాయి. మరి ఇన్ని నీతులు చెప్తున్నారు కదా, మీ ఇంట్లో సీసీ కెమెరా ఉందా అని మీరు నన్ను అడగచ్చు. నా ఇంట్లో సీసీ కెమెరా ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు పెట్టుకోవడమే కాదు, అది సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో అన్నది చూడాలి. అప్పుడప్పుడు చెక్ చేస్తుండాలి. నేను కూడా గంటకోసారి సీసీ కెమెరాలు చెక్ చేస్తుంటాను. ఆ విధంగా ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు అమర్చుకోవడం ఎంతైనా మంచిది. మరొక నిజమైన crime వీడియోతో దీనికి సంబంధించిన అప్డేట్స్ మళ్ళీ మీకు చెప్తాను. మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.